దేవరాజ సేవ్యమాన పావ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్య. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కానీ సినిమా ఇండస్ట్రీ అంటే ఇప్పుడు చిరు ఎవరైనా హీరోలు కానీ పుట్టినరోజు కానీ ఒక రాజకీయ నాయకు ఎమ్మెల్యే కొడుకు కానీ అదే రాజకీయ నాయకునిది బర్త్డే కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు పబ్లిక్ రోడ్ల మీద ఏడంటే ఆడ పెట్టి కేకులు కోయడము, ఆ రాజకీయ నాయకులు పిలిపించి వాళ్ళ గేర్లో రోడ్డు మీద సర్కిల్లో మెయిన్ సర్కిల్లో పెట్టి కేకులు కోయడము, బాణాలు కాల్చడం అన్ని చేస్తున్నారు. దీని గురించి ఎంత కరెక్ట్, ఎంత న్యాయం, ఇటు చేయడం కరెక్టా కాదా అని ఇప్పుడు మన సంతు అని మన స్వామి అయ్యప్ప స్వామి మాలేస్తాడు స్వామి సంతు అని మా ఫ్రెండు స్వామి ఇట్లా అన్ని హెల్ప్ హెల్పింగ్ నేచర్ బాగా చేస్తుంటాడు. జంతువులకు కానీ అవి కానీ అందియడం కానీ వాళ్ళ గేర్లో కానీ మంచి ఎవరైనా పిల్లలు ఏమో తెలియకుండా కుక్కలను కొట్టడం కానీ ఏమైనా జంతువులు ఏమైనా హింసిస్తుంటే కానీ అట్లా కాదు ఇట్లా చేయండి ఇట్లా మంచిగా ఉండాలని చెప్తుంటాడు స్వామి సంతు స్వామి అని చెప్పి. స్వామి నమస్కారం సంతు స్వామి.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం. మా
మన సూర్యస్వామి కూడా చెప్పిన దాంట్లో నేను చాలా మటుగా నాకు ఇంత ముందు వరకు ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఏమి నాకు అసలు తెలియనే తెలియదు. నేను కూడా కుక్కలు చూస్తుంటే గల్లీలంటే రాయి తీసుకొట్టడం అట్లా చాలా సార్లు జరిగింది ఆ సంఘటన. మా సూర్యస్వామి చెప్పిన తర్వాత కొన్ని కొన్ని నేర్చుకున్న విషయాలు నేర్చుకున్న తర్వాత కూడా కొన్ని రోజుల నుంచి ఆయనే చెప్తుండు, స్వామి ఏదైనా ఒక వీడియో తీద్దాం చిన్నగా అలాగా మనకి తగినంత వరకు మనం చేద్దాం అని చెప్పిండంటే, మేము అంతే పెద్ద మాకు లైకులు రావాలి, షేర్లు రావాలి, డబ్బులు రావాలి అని చెప్పి ప్రత్యేకించి మాకు ఏం లేదు. నలుగురిలోకి వెళ్ళి నలుగురికి తెలిసి నాలుగు విధాలుగా మేము చెప్పింది నచ్చితే మాకు అదే చాలు అంతే. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళు
అవును స్వామి, ఇప్పుడు ఏమంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు గమనించలేదు, ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వాలని మా ఆలోచన అంతా. ప్రజలకు మంచి మెసేజ్ ఉండాలా, దీని అంతా ప్రజలందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అంతే తప్ప దీని గురించి ఏమో వస్తుంది ఏమో అని కాదు. ప్రతి ఒక్క మానవుడు మారాలా, మంచిగా ఉండాలా. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. అవు సంతు స్వామి, నిజమే కదా?
అది అది మీరు చెప్పింది కరెక్టే స్వామి, దాని గురించి నేను తప్పు పట్టడం లేదు.
ఆ ఆ మరి ఆ మరి రాజకీయ నాయకుడు ఉన్నాడు,
మనం మంచి గురించే చెప్తున్నాం. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఉన్నారు ఇప్పుడు అట్లానే సినిమా హీరోలు ఉన్నారు, ఆ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు ఉన్నారు వాళ్ళు సింపుల్ గా ఏమన్నా ఒక బర్త్డే పార్టీ చేసుకున్నా కూడా, బర్త్డే అయినా, పుట్టినరోజులైనా, కళ్యాణ వేడుకలైనా, ఏమైనా సంబరాలైనా, ఏవైనా దేనికైనా మినిమం మాక్సిమం లేదన్నా కోట్లలో బడ్జెట్ పెడుతున్నారు వాళ్ళడ.
ఉన్నారు. అవును స్వామి.
అట్లానే మనం రోడ్డు మీద పోయినా
ఇంకో సంత స్వామి ఏమి గమనించలేదు, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడి కోసము వాళ్ళ గేర్లో ఉన్న కార్యకర్తలు ఏం చేస్తారంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలా, అన్నకాడ ఆ పేరు తెచ్చుకోవాలని చెప్పి ఒక పది ఇరవై మంది పిల్లల్ని పిలిపించి వాళ్ళకి బండ్లకి పెట్రోల్ వేపించి ఆ రోడ్ల మీద బర్ర బర్ర అని సైలెన్సర్ తెప్పించి సౌండ్ చేసుకుంటా డబ్బులు ఇచ్చి మందు దాపిచ్చి వాళ్ళకి ఎందుకు ఇంత చేస్తారు?
డబ్బులు ఇచ్చి మందులు ఇచ్చి పెట్రోల్ పోసి
ఆ నీకు అదే అంత అభిమానం ఉంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టు, అంత అభిమానం రాజకీయ నాయకుల మీద ఉంది. నీ గేర్లో బ్యానర్ వేసుకొని ఈరోజు మా అన్నది పుట్టినరోజు ఉంది, మా నాయకుని పుట్టినరోజు ఉందని అన్నదానం పెట్టు, బట్టలు పంచు, అది చెయ్యి, నోట్లేని జీవాలకు పంచు, మనుషులకు పెట్టు.
అవు అవు కరెక్టే. పంచు.
ఆ సంతోషం కరెక్ట్ కదా ఇది?
ఈ ఈ మాట వాస్తవం, దాని గురించి నేను అంటలేదు.
ఆ
అనాథ పిల్లలకి ఆ అనాథ పెద్ద పెద్ద ఫండ్స్ ఉంటాయి, వాళ్ళకి ఇవ్వండి.
అదే కదా. ఆ
మీరు పెట్టిన మూడు లక్షలు కమ్సే కమ్ ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, అది ఎంత మంచిది.
అదే కదా. అంత మంచి. ఇప్పుడు ఎన్నో అనాథ ఆశ్రమం ఉంటాయి, తీసుకుని పంచొచ్చు.
అవు
ఏబ్బా అక్కడ ఇస్తే మా గేర్లో ఏం తెలుసు, మీ గేర్లో పెట్టు, మీ గేర్లో పెట్టు స్వామి.
అవు కరెక్టే మాట. అవు
ఇప్పుడు నువ్వు ఇప్పుడు అ- అక్కడ ఎవరైనా పెడితే మా గేర్లో తెలియదు, నీ గేర్లో పెట్టు, నీ గేర్లో పెట్టు, అన్నదానం పెట్టు, ఎందుకు రారు?
అవు అవు వస్తారు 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 స్వామి, కంపల్సరీగా వస్తారు.
ఎంతో మంది వచ్చి తినిపోతారు, వస్తారు. ఆ అన్నదానం పెట్టి నీ గేర్లో మీ జ- మీ నాయకుని ఏమైనా ఒక గిఫ్ట్ పెట్టు, బొమ్మ వేసి వాచ్ పెట్టు, గొడగరగం పెట్టు, నీ పొద్దుముక్కు మీ నాయకుడు కనబడతాడు ఇంట్లో చూసినప్పుడల్లా.
అవు వస్తారు వస్తారు. అవు రాజకీయ నాయకులు
అట్లా ఏమో చేయాలి కానీ ప్రజలకి ఏమైనా చేసి ఏం ఉపయోగం ఉంది మీరు చేసిన దాంట్లో?
అవు
కేక్ కోస్తారు, రోడ్ల మీద బాణాలు కాలుస్తుంటారు, దబిడి దిబిడి అని సౌండ్ చేసుకుంటా, పక్కన డిస్టర్బెన్స్ ఏంది, పబ్లిక్ ఇబ్బంది పెడుతుంది, నువ్వు ఇబ్బంది పడేది కాక నీ డబ్బులు పెట్టుకునేది కాక నీ ఆరోగ్యం పాడు చేసుకునేది కాక పబ్లిక్ ఎంత ఇబ్బంది పెడుతున్నావు?
పబ్లిక్ మళ్ళా. అవు సో
దీని గురించి ఎందుకు ఆలోచించకూడదు ప్రజలు? నాకు అదే అర్థం కాకుంది.
అదే ప్రజలు కూడా స్వామి మనం చెప్పినంత వరకు వాళ్ళు చూస్తారు.
ఇంట్లో సంతోషాన్ని గమనించినావా? తల్లి పుట్టినరోజు ఉంటే కదా విషయం చెప్పారు కొడుకులు.
ఆ
ఈ పక్క రాజకీయ నాయకుల కోసము, సినిమా హీరోల కోసము నీ డబ్బులు అప్పు తెచ్చుకొని ఎందుకు ఎంత చేస్తున్నావు నాకు అర్థం కాకుండా సంతోషామి.
పబ్లిక్ కూడా స్వామి చూస్తారు చూస్తారు. మన రీసెంట్ గా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఈ ఏమైంది, అక్కడిక్కడ అక్కడిక్కడ తిరిగి లాస్ట్ కి ఊర్లంతా మాక్సిమం అన్ని మన కాంగ్రెస్ గెలిచే.
ఆ అవును.
అట్లా అని చెప్పలేం. పబ్లిక్ చూస్తారు చూస్తారు చూస్తారు, ఎక్కడ డబ్బులు తీసుకుంటారు తీసుకుంటారు, ఎక్కడ చేశారు చేస్తారు, ఎవరు గుద్దరు వాళ్ళు గుద్దుతారు.
ఆ మరి ఆ ఆ డబ్బుల టాపిక్ అంటే మర్చికొచ్చా.
ఆ
ఇప్పుడు రాజకీయ నాయకులు ఆ, డబ్బులు పంచుతారు, ఎందుకు పంచాలట స్వామి డబ్బులు? ఉం? ప్రజలు అడిగినారా?
ప్రజలకి పథకాలు కరెక్ట్ గా ఇస్తే ప్రజలు డబ్బులు తీసుకోరు.
ఆ తీసుకోరు. ఇప్పుడు మెయిన్ ఏం కావాలా?
అవు మళ్ళా
ఇప్పుడు చాలా మంది ఏం పెడుతున్నారు, ఆ అమ్మ ఒడి పెడుతున్నారు. అమ్మ ఒడి పెట్టే బదులు అదే స్కూల్లోనికి, గవర్నమెంట్ స్కూల్లోనే మంచి చదువు ఇచ్చి ప్రైవేట్ స్కూల్లో ఫీజులు తగ్గి ఫీజులు తగ్గి
ఆ ఫీజులు తగ్గించండి. ఇది ఇది చాలా మటుకు మంచిది.
ఆ ఫీజులు తగ్గారు. ఫీజులు తగ్గకుండా ఒక పిల్లోనికి, ఒక ఎల్కేజీ పిల్లోనికి బుక్స్ అంట, నమ్మో డ్రెస్సులు అంట, అవి ఇవి అన్ని ఎంత ఖర్చు పెడుతున్నారు. అవి పెట్టదండి. మినిమం టార్గెట్ ఎల్కేజీ పిల్లోనికి మినిమం ఫీజు ఐదు వేలు కట్టాలా, అంతకంటే ఎక్కువ రూపాయలు ఉండకూడదు. బుక్కులు ఇంత కట్టాలా, బుక్కులు గవర్నమెంట్ నుంచి ఫ్రీగా ఇస్తాము. బుక్కులు ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ బుక్స్ నుంచి బుక్స్ ఫ్రీ అని పెట్టండి.
ఫ్రీ ఆ అది గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ నుంచి.
ఆ అదే ఫీజు గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఎంతైనా ఫీజులు కానీ బుక్ మేము కట్టేస్తాము.
అవు అవు
డ్రెస్సులు ఓ జత రెండు జతలు ఇస్తాము మేము. అట్లా చేయండి.
అవు అట్లా
ఈ అమ్మ కూడా ఏం పెడతారు, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లకి ఇస్తారు, ఒక పాపకి ఇయ్యరు. ఇంకో పాపకి ఎవరు ఇస్తారు?
వాళ్ళ వాళ్ళు కొట్లాడుకోరా.
కాదు, ఇంకా కనుక స్వామి మానవులు నా వాళ్ళ తాత వచ్చి ఇస్తారా ఇంకో పిల్లలకి? ఆ తప్పుగా స్వామి, మీరు చేసే న్యాయం పిల్లలకి ఫుల్ బుక్స్ పంచండి, ఫీజులు తగ్గియండి.
అవు.
అది చేయరు, చేయరు. ఎందుకు చేస్తారు?
ఏదో మీరు ఓట్ల కోసం అని చెప్పి మీరు ఇచ్చుకుంటూ పోతారు.
ఆ అది ఉంది చేయరంటే స్వామి చెప్తాడండి. దాంట్లో కూడా ఒక రాయసం ఉంది. ఫండ్స్ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఇచ్చే ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఫండ్స్
ఇప్పుడు ఎంతకి డబ్బులు ఇంత ఇంత ఖర్చు ఎలక్షన్ ముందు పెడతారు అనుకుంటా. ఈ స్కూళ్ళ కానించి, ఈ ప్రైవేట్ హాస్పిటల్ కానించి ఫండ్స్ వస్తాయి.
ఫండ్స్
ఈ వీళ్ళ ఫండ్స్ కోసం, వీళ్ళ స్వార్థం కోసము ప్రజల్ని వాడుకుంటున్నారు. ఈ ప్రజలు తెలియకుంది. ఇంతకుముందు కరెంటు బిల్లు ఎంత వస్తుందా? నూట ఇరవై రూపాయలు వస్తుంది స్వామి.
నూట ఇరవై రూపాయలు వస్తుంది.
ఇప్పుడు ఎంత వస్తుంది? రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు వస్తుంది, డబల్ వస్తుంది.
నూట డబల్
ఇది ఎక్కడ న్యాయం? ఇది నువ్వు డబ్బులు పంచి ఏం లాభము? యా ప్రభుత్వమైనా యా నాయకులైనా సరే ప్రజల గురించి పట్టించుకోండి.
మా
నేను సంతోషానికి కావాల్సింది ఒక విద్య, ఒక ఆరోగ్యం, ఒక రైతుకి రైతుకి రైతు గిట్టుబాటు ధర
ఆరోగ్యం, రైతు గిట్టుబాటు ధర ఉంటే కదా ఆయన కూడా పొలంలో పత్తి గిత్తి విత్తనం అంతా చేసేది.
ఏదైనా సరే. ఇప్పుడు గవర్నమెంట్ మనకి గిట్టుబాటు ధర కొట్టి కొట్టింది అనుకో, ప్రజలకు రైతులకు బాగుంటది.
అవు మళ్ళా బాగుంటది,
ఇప్పుడు టమాటా పండ్లు కొంటాడు, ఒక సంవత్సరం బాగుంటది, ఒక సంవత్సరం బాగుండదు.
బాగుండదు.
ఆ అట్లా కాకుండా న్యాయం రేటు, ఇంత రేటు ఇంత పెట్టి కొంటా అని చెప్పి గవర్నమెంట్ ఒక న్యాయం సపోర్ట్ ఇచ్చింది అనుకో రైతులకి, ఎంత బాగుంటది.
అవు మళ్ళా సపోర్ట్ ఇస్తే వాళ్ళు వాళ్ళు కూడా ఏది పండించాలనేది వాళ్ళు కూడా చూసుకొని వేస్తారు, చేస్తారు,
ఆ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు గిట్టుబాటు ధర లేక ప్రతి ఒక్కరికి ఉండవు కదా, ఏసీ గోడల్లో పెట్టుకొని దాచిపెట్టుకొని లేని వాళ్ళు ఉంటారు, అప్పులు తెచ్చుకొని అవి తెచ్చుకొని బ్యాంక్ లో వడ్డీ తెచ్చుకొని తింటారు. అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది పడతారు. అట్లా లేకుండా గవర్నమెంట్ గిట్టుబాటు ధర ఇచ్చి కొనేస్తే ప్రతి రైతులకు బాగుంటది.
ఇబ్బంది పడతారు. అవు అవు
మీ మూడు సంతోషం కరెక్టే కదా నేను చెప్పింది.
కరెక్టే కరెక్ట్.
ఈ మూడు, ఒక విద్య, ఒక ఆరోగ్యము, ఒక రైతు, ఈ మూడు బాగుంటే మన దేశం బాగుపడుతుంది.
రైతు
ఫస్ట్ ఈ మూడు జనం గురించి ఎందుకు ఆలోచించరు?
బాబు.
ఆ యాభై ఆలోచిస్తారు. యూత్ కి ఉద్యోగాలు లేక ఎంతమంది అల్లాడుతున్నారు స్వామి. పాపం ఆటో వేసుకొని బతుకుతున్నారు కర్నూలులో స్వామి. మాకి ఆ
అవు చాలా మంది చదువుకున్న యువత కూడా, యువత
చదువుకున్న డిగ్రీ పిల్లలు, బీకామ్ యువత ఎంత చెడిపోతుంది ఆటో కోసం. ఆ వాళ్ళ జీవితం భవిష్యత్తు అంతా నాశనం అయిపోతుంది జాబులు లేక. ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోవాలి అర్థమే కాదు సంతోష్ స్వామి అసలు.
ఏం జాబులు ఇస్తారు సార్? మనం చెప్పేది స్వామి చెప్పినాం, ఇంకా వినే వాళ్ళది వాళ్ళ అంతే, మనం ఇంకేం
ఆ ఇప్పుడు రాజకీయాలు కూడా కొద్దిగా మారండి స్వామి, మీరు దయచేసి ప్రజల గురించి కొంత ఆలోచించండి. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, మా నాయకుడు వాడు అర్ధ రూపాయలు తింటాడు, మా నాయకుడు పావులో తింటాడు, ఏంది గిట్టు ధరం గరం. స్వామి నువ్వు మీ నాయకుడు ఎంత తిన్నాడో పక్కన నాయకుడు ఎంత తిన్నాడో కాదు, ప్రజలకు మీ నాయకుడు ఎంత చేసినాడు, మా నాయకుడు ఎంత చేసినాడు ఒక్కసారి చెప్పుకోండి.
ఇది.
అది అది గురించి మాట్లాడండి.
అవు
పొద్దు మోకులు వాడెట్టా వీడెట్టా వీడెట్టా వాడట వాని గుర్తు స్వామి అన్నకు స్వామి కొన్ని కొన్ని మాటలు ఘోరంగా ఉంటాయి ఇవి మాటలు అసలు రాజకీయ నాయకుల గురించి చెప్పుకుంటూ పోతే. అవును సంతు స్వామి నిజమే కదా.
అంతే, కరెక్ట్ లేదు.
ఆ మరి అసలు ప్రజల గురించి ఆలోచించండి మీరు ఫస్ట్. కొట్లాడతారు, వాడే వీడేంది వాడేందని, నువ్వు నీ గురించి వాడేస్తారు, మా గురించి చూస్తారు.
అది ఎలక్షన్ మూమెంట్ వచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళది ఇంకా రామా రామా రామ రామ
ఆ అప్పుడు ప్రజలు గుర్తుకొస్తారు, అప్పుడు ప్రజలు గుర్తుకొస్తారు.
ప్రజలు గుర్తుకొస్తారు.
అప్పుడు మంచి మంచి ఈ స్కీమ్ అంట ఎవరు చెప్పినా స్వామి, నువ్వు కరెక్ట్ కొంటా నీకు ఎందుకు వేరు ఓటు, నువ్వు కరెక్ట్ లేకనే నీకు ఓటు వేయరు.
ప్రజలు కూడా అందుకే, లేకపోతే మీరే వస్తారు కంటిన్యూ, ఒకటే ప్రభుత్వం ఉంటది.
కంటిన్యూస్ ఒకటే ప్రభుత్వం ఉంటుంది, ఎందుకు ప్రభుత్వం మారుతుందంటే నీ పాలన అట్టుంది.
ఆ ఆ
అప్పటికే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక రాజకీయ నాయకు కానీ ఒక హీరోలు కానీ సినిమా హీరో కానీ వాళ్ళకి ఎంత అభిమానం ఉంటే అంత అభిమానం చెప్పరలా సంతోషామి.
చూపించాలి కంపల్సరీ
ఆ నీ అభిమానం చూపించు, కానీ ఎట్లా ప్రజలకి ఇబ్బంది కలగకూడదు, పబ్లిక్ ఇబ్బంది ఇబ్బంది కలగకూడదు సంతోషామి, పబ్లిక్ ఇబ్బంది కాకూడదు.
పబ్లిక్ కి మెయిన్ ఇంపార్టెంట్.
మీ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు పబ్లిక్ కోసం, నాయకుని కోసం, నీకేం చేసినాడు ఆలోచించద్దు, ప్రజల కోసం ఏం చేసినాడు.
అవు
ఏ నాకు చేస్తే చాలా, ప్రజలతో ఎవరు చేస్తే నీకు ఎందుకు అన్నది అది కాదు, ప్రజలకు చేయాలా.
అవు ఎదుటివాడు సంకనాకపోయినా మనం మనం మంచిగా ఉండాలి. ఇది పబ్లిక్ లో అయితే బాగా ఉంది, బాగుంది.
ఆ ఉంది, బాగుంది.
చాలా మంది చూసినా నేను.
ఆ ఈ కాలం డబ్బు ఉంటే విలువ సంస నువ్వు నమ్ముంటే కదా, డబ్బు ఉంటే ఒక మాట, డబ్బు లేకుంటే ఒక మాట.
డబ్బు ఉంటేనే విలువ, డబ్బు ఉంటేనే డబ్బు లేక మా మన చుట్టూరు తిరిగి మనకి శంఖం పెట్టేటోళ్ళు ఉన్నారు.
ఆ ఇది కరెక్ట్ చెప్పిన సత్య చెప్పి మాట మాత్రం
అది అట్లా అనుభవం,
నిజమే నిజమే ఇది చూసారా ఎంత బాగా చెప్పారో.
అనుభవం.
ఆ మీకు ఏమైనా ఏమైనా టాపిక్ గురించి మాట్లాడాలనుకున్నా కూడా చెప్పండి, మేము ఇద్దరం వస్తాం టాపిక్ గురించి, ఆ టాపిక్ అయినా మాట్లాడతాము.
ఆ మా వీడియో బాగా నచ్చినట్టు అయితే లైక్లు, షేర్లు, కామెంట్స్ మీకు వీలైనంత చేయండి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, యా టాపిక్ గురించి ఏమైనా మాట్లాడాలనుకున్నా చెప్పండి, మాట్లాడతాము.
మాట్లాడు
ఇట్లు మీ Surya Santosh.
Santosh.